ఇది ముప్పై ఫీట్ల రోడ్డు. ఇది వైట్ కడి కనిపిస్తుంది కదా, ఇది ప్లాటు రెండు వందల గజాలు. డైమెన్షన్ వచ్చేసి ముప్పై అరవై సైజు. ఇక్కడంతా పెద్ద పెద్ద బిల్డింగ్స్, పక్కన గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్ టైప్ ఇండ్లు. మెయిన్ రోడ్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, అది పెద్ద పెద్ద చెట్టు దగ్గర main road. Very near location. Vijayawada highway నుంచి one and half max two kilometer ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ అన్నమాట. ప్రైమ్ లొకేషను. ప్లాట్ కూడా చాలా బాగుంది.